మరియు బంగారు హంస. అనగనగా ఒక రాజ్యంలో రాజు మరియు బంగారు హంస. అనగనగా ఒక రాజ్యంలో విక్రమ్ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకు తన రాజభవనంలోని తోట అంటే చాలా ఇష్టం. ఆ తోట మధ్యలో ఒక అందమైన తామర కొలను ఉండేది. అందులో రంగురంగుల పువ్వులు పూసేవి. ఒకరోజు ఉదయం ఆ కొలనులోకి ఒక అద్భుతమైన బంగారు హంస ఎగురుకుంటూ వచ్చింది. దాని పేరు హేమాద్రి. దాని ఈకలు సూర్యరశ్మికి బంగారంలా మెరుస్తున్నాయి. రాజు విక్రమ్ దాని అందాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రాజు ప్రతిరోజూ హేమాద్రిని చూడటానికి రావడం మొదలుపెట్టాడు. అవి రెండూ మంచి స్నేహితులయ్యాయి. రాజు తన రాజ్యంలోని కథలు చెప్పేవాడు. హంస శ్రద్ధగా తల ఊపుతూ వినేది. కొంతకాలం తర్వాత రాజ్యంలో తీవ్రమైన కరువు వచ్చింది. వర్షాలు లేక నదులు, చెరువులు ఎండిపోసాగాయి. రాజుగారి ప్రియమైన తామర కొలను కూడా నెమ్మదిగా ఎండిపోవడం మొదలైంది. తన ప్రజలు, పశువులు నీటికోసం ఇబ్బంది పడటం చూసి రాజు చాలా విచారించాడు. తన స్నేహితురాలైన హేమాద్రికి కూడా నివసించటానికి నీరు లేకపోతే ఏమవుతుందో అని ఆందోళన చెందాడు. హేమాద్రి రాజు బాధను గమనించింది. రాజా, చింతించకండి. ఈ రాజ్యంలోని పర్వతాలలో ఒక రహస్యమైన, ఎప్పటికీ ఎండిపోని నీటి ఊట ఉంది. నేను మీకు దారి చూపిస్తాను అని మధురంగా చెప్పింది. రాజు వెంటనే తన సైనికులతో కలిసి హేమాద్రి వెంట పర్వతాలవైపు బయల్దేరాడు. హేమాద్రి ఆకాశంలో ఎగురుతూ వారికి దారి చూపిస్తూ ముందుకు సాగింది. చాలా దూరం ప్రయాణించిన తరువాత వారు ఒక గుహలోపల దాగి ఉన్న ఒక అందమైన జలపాతాన్ని కనుగొన్నారు. స్వచ్ఛమైన చల్లని నీరు రాళ్లపై నుండి జాలువారుతోంది. రాజు ఆనందానికి అవధులు లేవు. వెంటనే తన ఇంజనీర్లను పిలిచి ఆ ఊట నుండి రాజ్యంలోని చెరువులకు ఒక పెద్ద కాలువను నిర్మించమని ఆదేశించాడు. కొద్ది రోజుల్లోనే కాలువ ద్వారా నీరు రాజ్యానికి చేరింది. నదులు, చెరువులు మళ్లీ నిండాయి. ప్రజలందరూ రాజు విక్రమ్కు, తెలివైన హంస హేమాద్రికి కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యం మళ్లీ పచ్చదనంతో కళకళలాడింది.